అందరికీ నమస్కారం అండి. నేను మీ సరోజిని. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమందరము బాగానే ఉన్నాము. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ఇదండి ఒక చతుర్దశికి నేను నెలలో ఒకరోజు వినాయకుడు పూజ చేసుకుంటానండి. ఏదన్నా ఒక సందర్భం వచ్చి నేను చేసుకుంటాను. నెలలో ఒకసారి ఒక చతుర్దశి చూసుకొని చేసుకుంటాను. ఇది అది ఫలానా అని ఏమీ లేదండి. పూజలు నేను డైలీ చేస్తూనే ఉంటాను. పూజలు అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకనే నాకు ఏదన్నా మంచి టైం ఉందా అంటే పొద్దున లేచి నేను ఈ పూజ చేసుకోవడమే నాకు ఇష్టం అండి. ఆ తర్వాత ఇల్లు, పిల్లలు అంతా చూసుకుంటానండి. పిల్లల్ని చూసుకుంటాను. ఇంట్లోనే ఉంటాను కాబట్టి ఎక్కువ శాతం ఇంటి గురించే ఆలోచిస్తాను, పిల్లల గురించే ఆలోచిస్తాను. ఎలా పిల్లలకి బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది, మన ఇల్లు ఎలా ఉంటే ఇంకా మనం ఇంకా ఇంత బాగా పూజలు చేస్తే మన కష్టాలు పోతాయని ఆలోచిస్తూ ఉంటానండి. పిల్లలు సెటిల్ అవ్వాలి, మేము బాగుండాలి. కానీ కొన్ని కొన్ని కష్టాలు మనిషికి తెలియకుండా వస్తూనే ఉంటాయండి. కంపల్సరీ వస్తూనే ఉంటాయి. అవి దాటుకొని మనం అన్నీ దాటుకొని ముందుకు వస్తూనే ఉన్నానండి నేను. ప్రతి మనిషికి ఉంటుంది కష్టం అనేది, ఎవరికీ ఉండకుండా ఉండదు, అందరికీ ఉంటుంది. కాకపోతే నేను ఈ పూజల ద్వారా నా మనశ్శాంతి, నేను మనశ్శాంతిగా ఉండటానికి చూసుకుంటానండి. ఈ వినాయకుడిని పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం అండి. వినాయకుడు అంటే మా ఇంట్లో చాలా మంచి పూజ జరుగుతుందండి. ఎందుకంటే సంవత్సరంలో ఒకరోజు మా పిల్లలు వినాయకుడికి పెట్టుకునే విధానం మీకు పూజల్లో ఉంటుందండి. నా వీడియోస్లో ఉంటుంది చూడండి. పాత వీడియోస్లో, షార్ట్లలో కానీ పాత వీడియోస్లలో ఉంటుంది చూడండి. వినాయకుడిని పెట్టుకునేది ఉంటుందండి. అవి చూస్తే మీరు మేము ఎలా పూజలు చేసుకుంటాం ఏంటి అనేది తెలుస్తుంది. ఇప్పుడు కొత్తగా ఉన్న సబ్స్క్రైబర్స్కి వాళ్ళకి తెలియదు కదండి. ఇప్పుడు వాళ్ళు కొత్తగా వస్తున్నారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నానండి. పాత వాళ్ళకైతే మేము ఏం చేస్తాం ఏంటి అనేది అంతా తెలుసండి. నా వ్లాగ్స్ వాళ్ళు సహకరిస్తూనే ఉంటారు, ఎప్పుడూ కూడాను నన్ను సహకరిస్తూనే ఉంటారండి. నేను పూజలు చేస్తాను కదండి, కానీ దాని గురించి వివరణ నేను ఇవ్వలేనండి. నాకు వచ్చిన దాంట్లోనే నేను చేస్తాను. కాకపోతే నేను చేసేది నేను మంచిగానే చేసుకుంటున్నాను అనుకుంటాను. అందులో తప్పేదన్నా ఉన్నా ఏదైనా ఆ భగవంతుడు చూసుకోవాలండి. మనకి పుట్టగానే అన్నీ వచ్చేస్తాయండి. కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువు లేని వాళ్ళు ఉంటారు, అన్నీ చదువుకొని పూజలు చేసేవాళ్ళు ఉంటారు, లేదా సైగలతోటే మనకి ఏది రాదు, భగవంతుడే దిక్కు మనకు అనుకుని చేసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి దాంట్లో నేను మొదటి రకం అండి. నేను ఇది అది అందుకే నేను ఎన్ని పూజలు చేసినా కూడా దాని వివరణ నేను మీకు ఇవ్వలేనండి. అది ఇచ్చేవాళ్ళు అన్నీ తెలిసిన వాళ్ళు చెప్తేనే మంచిదండి. కాకపోతే నేను నాకు వచ్చిన దాంట్లో కొద్దైనా కూడా నేను వీడియోస్ చూసి కొన్ని నేర్చుకుంటాను. నేను పక్కింటి వాళ్ళని చూసి నేర్చుకుంటాను. పెద్దవాళ్ళు ఏదైనా చెప్తే వింటాను, అవి చూసి నేను నేర్చుకుంటానండి. కానీ పూజలు మాత్రం నాకు మొదటి నుంచి అలవాటే. మా పేరెంట్స్ చేస్తూ ఉంటారు, మా అత్తమామలు. మా ఇంటి కులదైవమే ఏడుకొండల స్వామి అండి, మా కులదైవం. అందుకే చెప్తున్నాను ఇలాగా, ఎందుకంటే కొత్తగా ఉన్నోళ్ళకి తెలుస్తుంది కదండి. చూడండి, సన్నజాజుల పూలు తెచ్చాడండి మా సారు.
ఒక హాఫ్ కేజీ పూలు తెచ్చాడండి. ఆ పూలని ఎలా వాడాలి ఎలా వాడాలి అనుకుంటూ స్వామివారి నామం చెప్పుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు వేసుకుంటూ స్వామివారిని తలుచుకుంటూ ఓం గణేశాయ నమః అని చెప్పుకుంటానండి. ఆ మంత్రం మాత్రమే నాకు వచ్చండి. ఆ మంత్రంతో స్వామివారికి నేను కొన్ని పూలు చల్లుకొని నా బాధ ఏదన్నా ఉన్నా చెప్పుకుంటానండి. అలాగా చూడండి, మీకు ఈ పూజ నచ్చుతుందో లేదో నాకు తెలియదండి. కాకపోతే నన్ను కొంచెం సహకరించండి, నన్ను ఎంకరేజ్ చేయండి, ముందుకు వస్తాను నేను. ఎందుకంటే వంట వీడియోలు కూడా చేస్తానండి నేను. కాకపోతే నాకు ఈ మధ్యలో కొంచెం ఆరోగ్యం బాగాలేదండి. నాకు డిస్క్ సర్జరీ అయిందండి, అందుకనే కొంచెం ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నేను చేయలేకపోతున్నాను. చేస్తానండి కంపల్సరీ, ఈ పని చేసుకుంటాను. ఇంట్లో ఉండి నాకు వచ్చింది వంట పూజ తప్పితే ఏమీ లేదు. ఇవి చేసుకుందామన్నట్టే నేను ఈ వీడియోలోకి వచ్చానండి. నా కొడుకు తెచ్చాడండి నాకు ఈ వీడియోలోకి, నా కొడుకు తీస్తాడండి నాకు వీడియోలు. ఆ తర్వాత తర్వాత వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతే కొంచెం కొంచెం నాకు నేర్పిస్తే నేనే స్టాండ్ పెట్టుకొని చేసుకుంటానండి. వీలైనంత నేను షార్ట్ వీడియోలు పెడుతూనే ఉన్నాను, వంట వీడియోలు. మీరు ఆదరిస్తున్నారండి, మీరు చూస్తున్నారు నా వీడియోస్, నాకు సంతోషం. మీరు మెసేజ్లు పెడతారండి, మీరు చెప్తారు, మీరు మెసేజ్ పెడతారు, నాకు తెలుస్తుంది. అందులో కామెంట్ పెట్టడంలో నాకు తెలిసిపోతుంది. మీరు మంచి అంటున్నారా చెడు అంటున్నారా. చెడు అయితే ఇంతవరకు ఎవ్వరూ ఏది అనలేదండి, నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళే దొరికారు. కాకపోతేనండి అందరిలాగా నేను ముందు కురక్కపోవచ్చు, కానీ నా రంగంలో నేను చేసే పని ఏదో నేను చేసుకుంటూనే పోతానండి. ఆ భగవంతుడు నన్ను ముందుకు తీసుకెళ్ళాలండి. మీరు ఆ భగవంతుడు తలుచుకుంటే నేను ముందుకెళ్తానండి ఖచ్చితంగా. నేను వంట వీడియోలు పెట్టాలని ఇంట్రెస్ట్ నాకు. వంట చేయడం, వంట వండి పెట్టడం పిల్లలకి నాకు ఇష్టం అండి. వంట అంటే నాకు చాలా ఇష్టం. వంట, పూజ ఈ రెండు మాత్రం నాకు చాలా ఇష్టమైన పనులండి. కాకపోతే దాన్ని వీడియో ఎలా చేయాలి, ఎలా చేసుకోవాలి అంతా అనేది నాకు తెలియదండి. కాకపోతే మా పిల్లలు నేను వీడియో తీసుకున్న తర్వాత వాళ్ళు కొంచెం ఎడిటింగ్ చేసి వాళ్ళే రాసుకుంటారని, నేను పెద్దగా చదువుకోలేదు. ఇంకేదన్నా పెట్టుకున్నా కూడా వాళ్ళే పెడతారండి, నాకు అదంతా ఏమీ తెలియదు. కాకపోతే వాళ్ళు పెట్టిన తర్వాత ఇలా పెట్టారా ఇలా పెట్టారా అని చూసుకోవడమేనండి నా పని. ఈ వీడియో నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.